బాలాయపల్లి మండలం ఊట్లపల్లి గ్రామం వద్ద ఉన్న తెలుగు గంగ ఫిఫ్త్ బ్రాంచ్ కాలువ నుండి తెలుగు గంగ నీటిని విడుదల చేసే కార్యక్రమంలో గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మరియు వెంకటగిరి శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ గారు, సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ గారు మరియు అధికారులు పాల్గొన్నారు. నియోజకవర్గంలో రైతులకు సాగునీటి కొరకు చాలా ఉపయోగపడుతుందని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ తెలిపారు.
సీనియర్ శాసనసభ్యులు, వెంకటగిరి హ్యాట్రిక్ హీరో మా అన్న రామకృష్ణ గారికి, అలాగే మా సుబ్రహ్మణ్య పాప సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ అమ్మకి, అలాగే మా సిసి నాయుడు గారికి, అలాగే ఇక్కడ వచ్చినటువంటి ఎస్సీ గారు సుబ్రహ్మణ్యేశ్వరరావు గారికి, అలాగే రాధాకృష్ణమూర్తి గారికి, మా ఈ శ్రీనివాసరావు గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ఇరిగేషన్ తెలుగుగంగ డిఈలకి, ఏఈలకి, సిబ్బందికి అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, మహిళలకు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఫిఫ్త్ బ్రాంచ్ కెనాల్ నుంచి నీళ్ళని విడుదల చేసే కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా మా తెలుగు గంగ అధికారులకి మనస్ఫూర్తి నమస్కారాలు తెలియజేస్తున్నా. నేనే అడిగా.